Praise the Lord brother sisters. ఈ వీడియో దయచేసి షేర్ చేయండి. ఈ మాటలన్నీ పూర్తిగా వినండి, షేర్ చేయండి. ఉదయం నేను పేదవారి పరిచర్యకి వెళ్ళాను. అయితే అక్కడ ఒక ఆమె బస్ స్టాప్లో మతి స్థిమిత లేకుండా ఉంది. మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చాలామంది పేదవారు ఉన్నారు. వైజాగ్లో నేను చూశాను ఆ మనిషిని. నేను పరిచర్యకి వెళ్ళాను. పరిచర్యకి వెళ్ళేటప్పుడు నేను ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో పరిచర్యకి వెళ్తాను. వైజాగ్లో ఉంటే వైజాగ్లో, ఖమ్మంలో ఉంటే ఖమ్మంలో, అలాగే ఏదైనా ఊరు విజయవాడ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పరిచర్య చేస్తూ ఉంటాను, పేదవారి పరిచర్య. అయితే ముఖ్యంగా మీరు వినండి. అయితే ఆమె దగ్గరికి వెళ్ళాను, బస్ స్టాప్లో ఉంది ఆమె, మస్తి మతి స్థిమితం లేకుండా ఉంది. అయితే నా కోరిక ఏంటంటే ఇలాంటి పేదవారందరిని కూడా గవర్నమెంట్ వారు ఎందుకు పోషించకూడదు అన్న ఆలోచన నాకు వచ్చింది. ఎందుకంటే ఎవరన్నా తప్పు చేస్తే జైల్లోకి తీసుకెళ్ళి పోషిస్తున్నారు కదా, మరి తాడు మరి సాటి మనిషిని ప్రేమించమని హిందూ గ్రంథాల్లో, మరి బైబిల్ గ్రంథాల్లో, ఖురాన్లో కూడా రాసి ఉంది. మన గవర్నమెంట్ వారికి నేనేం చెప్తున్నానంటే, పెద్దవారిగా ఉన్న అధికారులందరికీ, ఒక తప్పు చేసిన వాడికి తీసుకెళ్ళి జైల్లో పోషిస్తున్నారు కనుక సాటి మనిషిని ప్రేమించమని అన్ని గ్రంథాలు చెప్తున్నాయి కనుక దయచేసి కులమతాలు లేకుండా ఇలా రోడ్ల మీద అండి చాలామంది మరి లెగలేని పరిస్థితిలో ఉన్నారు. వారికి చీమలు దోమలు కుట్టేస్తున్నాయి, బలవంతంగా చనిపోతున్నారండి. పెద్ద అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు. వాళ్ళందరినీ కూడా మీరు ఏర్పాటు చేసి ఒక ఎక్కడన్నా కొన్ని ఎకరాలు తీసుకొని, గవర్నమెంటే ఎకరాలు తీసుకొని ఇలాంటి వారందరినీ బ్రతుకున్నంత వరకు పోషించి హాస్పిటల్లో మీరు దగ్గరుండి చూస్తే మన దేశానికి కూడా పుణ్యమే. ఇది పూనుకోండి, ఎందుకంటే పూనుకోండి, అందరూ కూడా పూనుకోండి. ఇలాంటి కార్యక్రమాలు ఫారెన్స్లో జరుగుతున్నాయి, మన ఇండియాలో కూడా జరగాలని ఆశ నాకు. ఎందుకో ఆలోచన, ఆమెను చూడగానే బస్ స్టాప్లో అనాథగా పడుకుంది, పాపం ఆమెకి లెగిసే పరిస్థితి లేదు. మరి దోమలు, చీమలు, పురుగులు భయంకరంగా ఉన్నాయి. అలాగే ఇంకో వీడియో కూడా వేరే వాళ్ళకి పరిచయం చేస్తే అతను కూడా బస్ స్టాప్లో పడుకొని చాలా బాధపడుతున్నాడు. ఇలాంటి వారు మన దేశంలో చాలామంది ఉన్నారు. ఈ వీడియో గవర్నమెంట్ వారికి చేరినంత వరకు, అధికారులకు చేరినంత వరకు షేర్ చేయండి. అందరూ అందరూ మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు. షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి పేదవారిని మరి గవర్నమెంట్ మరి అందరినీ సమకూర్చి వీళ్ళందరినీ ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ బళ్ళు ఉన్నాయి కనుక వాటిల్లో ఇలాంటి వారికి కనిపిస్తే ఎక్కించుకొని గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ప్రదేశానికి తీసుకెళ్ళిపోయి వారిని బ్రతుకున్నంత వరకు వారికి పోషిస్తే మన దేశానికి పుణ్యమండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అన్ని దేశాల వారు ఇలా చేస్తున్నారు, మన దేశం కూడా చేయాలని ఆశ కనుక దయచేసి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ వీడియో మాట్లాడి గవర్నమెంట్ వారికి మీరు కూడా పెట్టండి. అలాంటి పేదవారిని గవర్నమెంట్ ఆదరించాలని మీరు అందరూ పెట్టండి. ఇంకోటి ఏంటంటే వీరి కొరకు ఆ, గవర్నమెంట్ భరించక్కర్లేదు. నా ఆలోచన ఏంటంటే పెట్రోల్ బంకుల్లో బా బాక్సులు పెట్టండి, సినిమా థియేటర్లో బాక్సులు పెట్టండి, తర్వాత షాపింగ్ మాల్స్లో బాక్సులు పెట్టి ఆ, ఈ అనాథులకి మాత్రం మీ పేదవారందరూ కూడా ఆ, దయచేసి అమౌంట్ ఇవ్వండి అంటే రూపాయి నుంచి ఎంతోమంది ఎన్నో రకాలుగా వేస్తారు కనుక ఆ బాక్సులు కూడా సీలేసి మన గవర్నమెంట్ వారు ఆ అమౌంట్ తీసుకుంటే నిజంగా చెప్తున్నాను, పేదవారు ఎంతోమంది మరి అలాంటి వారికి పోషాకరంగా ఉంటుంది కనుక అలాంటి విషయంలో ప్రజలు కూడా సహాయం చేస్తారు. మీరు దయచేసి ఈ విషయంలో మీరు ఆలోచించి ఆ, ఈ ఈ ఈ యొక్క ఆ, దీనుడు ఆ, మాటలు మీరు మన్నించి ఆ, ఆ యొక్క కార్యక్రమం జరిపిస్తారని కోరుకుంటున్నాను. ఆ, ముఖ్యంగా మన భారతదేశంలో మ్, పెద్ద అధికారులు ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రులకి, ఆ, రాజకీయ నాయకులందరికీ, పెద్దవారిగా ఉన్న మరి కలెక్టర్లకి, ఐపీఎస్లకి, కమిషనర్ ఆఫీసర్లకి, ప్రతి ప్రతి ఒక్కరికి అధికారులకు కూడా ప్రత్యేక వందనాలు. మీరందరూ కూడా స్పందించండి ఇలాంటి విషయంలో. మీరందరూ వీడియోలు ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా మీరు సోషల్ మీడియాలో Brother shailesh Paul గారు మాట్లాడారు కనుక బ్రదరు ఆ, మేము కూడా మాట్లాడాలని మీరు కూడా గవర్నమెంట్తో మీ గవర్నమెంట్కి వీడియోలు పంపించండి. అవునండి, ఇలాంటి పేదవారిని మరి జైల్లో మరి ఎలాగైతే మరి ఆ, తప్పు చేసిన వాడిని పోషించి వారికి క్రమశిక్షణగా నేర్పించి పంపిస్తున్నారో ఇలాంటి వారికి కూడా అలాంటి ప్లేస్ ఒకటి మంచి ప్లేసు ఒక ఎన్నో ఎకరాలు తీసుకుని గవర్నమెంట్ ఇలాంటి వారికి బ్రతికున్నంత వరకు గవర్నమెంటే పోషించేలా అలా ఉంటే ఇలాంటి మెయిన్ ఏంటంటే కాళ్ళు చేతులు ఆ, లెగలేని పరిస్థితులు ఉన్నవారిని, లెగలేని పరిస్థితి ఉన్నవారికి మాత్రమే ఆ, దేవు అంటే నా ఉద్దేశం ఏంటంటే మరి పేదవాడిని మీరు పోషిస్తే ఇంకా పుణ్యం, ఇంకా మన దేశంలో అడుక్కునే వారు ఉండరు. దయచేసి అన్ని విధాలుగా మీరు ఆలోచించి మీరు మ్, ముందుకు వస్తారని, దేవుడు కృప అందరికీ ఉండాలని, అంటే బ్లెస్సింగ్స్ భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కనుక ఆ బ్లెస్సింగ్స్ అందరికీ ఎవరైతే ఈ విషయంలో పూనుకుంటారో వారిని, వారి కుటుంబాల్ని, అలాగే మన దేశాన్ని కూడా దేవుడు బ్లెస్సింగ్స్తో దీవిస్తాడని నేనైతే నమ్ముతున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా బహుబలంగా దేవుడు దీవిస్తాడు ఇలాంటి విషయాలు కానీ చేస్తే. దయచేసి ప్లీజ్ పెద్దలందరూ ఆ, మాట్లాడండి, మీ వీడియోల ద్వారా మాట్లాడి గవర్నమెంట్కి చేర్చండి. వన్ నాట్ ఎయిట్ బళ్ళు ఉన్నాయి కనుక అలాంటి బళ్ళుతో వారిని సేకరించి ఎక్కించుకొని ఆ ప్రాంతానికి తీసుకెళ్ళిపోతే బ్రతికున్నంత వరకు కూడా గవర్నమెంటే పోషించలేక మళ్ళీ గవర్నమెంట్కి ఎటువంటి బడ్జెట్ వీళ్ళకి నష్టం లేకుండా ఖచ్చితంగా సినిమా, నేను చెప్పాను ఆల్రెడీ, బాక్సులు కొన్ని ప్రదేశాల్లో బాక్సులు పెడితే ఖచ్చితంగా ఆ అమౌంట్ వారిది చేరుకుంటుంది. గవర్నమెంట్ వారు కూడా భారంగా ఉండ ఉండకుండా చక్కగా పే పేద ప్రజలు ఇచ్చే డబ్బే వారికి సరిపోతుంది కనుక దయచేసి ఆలోచించండి అందరూ. అలాగే ఈ వీడియో చూసిన హిందూ ముస్లిం క్రిస్టియన్గా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మీరు మీరు మీ మీకు ఇష్టపడితే ఈ వీడియో మీరు కూడా మాట్లాడి గవర్నమెంట్కి మీరు కూడా మాట్లాడండి, ఇలాంటి పేదవారిని పోషించండి అని చెప్పండి. God bless you all. Praise the Lord. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Brother shailesh Paul మరి యూట్యూబ్ కూడా మీరు చూడండి. Praise the Lord.